నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. సలావుద్దీన్ ఈడు ఎంత దరిద్రుడు అంటే వీన్ని కనుక ఇన్ టైంలో పోలీసులు పట్టుకోకపోతే దేశం అతిపెద్ద ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వచ్చేది. పేరుకు డాక్టర్, ఆడేదో డాక్టర్ లాగా చేస్తా అంటాడట, కానీ ఎంత పెద్ద దేశద్రోహి అంటే వీడి గురించి చూసినప్పుడు ఒళ్ళు గగ్గులు పుట్టింది. ఇది lucknowలో జరిగింది. వీడి ఇల్లు ఎంత పెద్ద ఎత్తున ఆయుధాలు, గూలికలు, అక్రమ ఆయుధ తయారీ ఉపకరణాలు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు వీడి ఇంట్లో నుంచి అంటే ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా వీడి ధైర్యం ఏంటి చూడండి, సలావుద్దీన్ది పోలీస్ స్టేషన్ నుంచి వంద మీటర్ల దూరంలో ఉన్న మలిహాబాద్లోని మీర్జాగంజ్లో hakeem salauddin అలియాస్ లాలా, అంటే పోలీస్ స్టేషన్కి వంద మీటర్ల దూరంలోనే వాడి ఇంట్లో ఒక ఆయుధ కర్మాగారాన్ని ఏర్పాటు చేసుకున్నాడు అంటే వాడి నెట్వర్క్, వాడికి సహకారం చేసేవాడు, ఈ దేశం మీద విషం కక్కడానికి ప్రయత్నం చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. పోలీసులు సోదా చేసి ఈ ఇంటి నుంచి ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. అతని నివాసంలో జరిగిన దాడిలో పోలీసులు అక్కడ ప్రభుత్వం కూడా విస్తుపోయేలాగా మూడు వందల తుపాకీలు, యాభై వేల గూలికలను స్వాధీనం చేసుకున్నారు. ఆయుధాలతో పాటు వాటిని తయారీ చేయడానికి ఉపయోగించే పనిముట్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. భారీ భద్రత మధ్య ఆ ఇంటిపై దాడి చేశారు. ఇంటి నుంచి ఇరవై మీటర్ల వ్యాసార్థంలో ఉన్న ప్రాంతాన్ని పూర్తిగా దిగ్బంధించి ఇంటి దగ్గర ప్రజలు గుమ్మికూడడం ప్రారంభించడంతో పోలీసులు లోపల ఉన్న వారందరినీ తొలగించి విచారణ కోసం లోపలికి వెళ్లారు. జూన్ ఇరవై ఆరున గురువారం నిఘా సమాచారం మేరకు పోలీసులు దాడి చేసి క్యాట్రిజ్ల సంచులు మరియు వందలాది పూర్తి మరియు సగం పూర్తయిన ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. ఆ ప్రాంతం చుట్టూ భద్రతా దళాన్ని మోహరించారు మరియు ఎస్టీఎఫ్ బృందం కూడా ఈ విషయాన్ని పరిశీలిస్తోంది. సలావుద్దీన్ సలహా సహచరుల కోసం పోలీసులు వెతుకుతున్నారు మరియు నిందితుడిని ప్రస్తుతం విచారిస్తున్నామని, కస్టడీలో ఉంచామని ఏడీసీపీ జితేంద్ర దుబే తెలిపారు. ఇంట్లో ఆయుధ కర్మాగారమే నడుస్తుందని చెప్పారు. సలావుద్దీన్ ఇంటి నుంచి అక్రమంగా తూటాలు, ఆయుధాలు సరఫరా చేస్తున్నట్లు తమకు సమాచారం అందిందని పోలీసులు తెలిపారు. దీని తర్వాత మలిహాబాద్, రహీమాబాద్, మాల్ పోలీస్ స్టేషన్ల నుంచి బృందాలు గురువారం సాయంత్రం దాడి చేశాయి. ఈ దాడి సమయంలో సలావుద్దీన్ ఓవైస్ అనే యువకుడు, అతని భార్య మరియు అతని కుమార్తె ఇంట్లో ఉన్నారు. తదుపరి దర్యాప్తులో అతని ఇంటి నుంచి అక్రమ ఆయుధ వ్యాపారం జరుగుతున్నట్లు తేలింది. అతని ఇంటి నుంచి భారీ మొత్తంలో ఆయుధాలు, గూలికలు, గన్ పౌడర్, ఆయుధ తయారీ పదార్థాలు, జంతువుల చర్మం మరియు అనేక ఇతర అభ్యంతరకరమైన వస్తువులతో పాటు భారీ మొత్తంలో డబ్బుల కట్టలు కూడా కనుగొన్నారు. మొహరం సమీపిస్తున్న సందర్భంలో, మొహరంకి ఒక్క రోజు ముందో రెండు రోజుల ముందో ఇది జరిగింది. కానీ పోలీసులు పట్టుకోకుండా ఉంటే మాత్రం దేశంలో చారి చాలా పెద్ద ఎత్తున విధ్వంసం జరిగేది అని కూడా అంటున్నారు. కానీ అప్రమత్తమై దీన్ని పట్టుకున్నారు. దర్యాప్తు మరియు పోలీసు బృందాలు మరింత అప్రమత్తమవడంతో ఆయుధాలతో పాటు అతని నివాసంలో రక్షిత జంతువుల శరీర భాగాలు మరియు చర్మాలను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇది వన్యప్రాణుల అక్రమ రవాణాలో కూడా సలావుద్దీన్ ప్రమేయం ఉందనే అనుమానాలకు కారణమవుతుంది. ఇరవై బ్యాగుల తూటాలు, ముప్పై ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. ఇది పోలీస్ వర్గాలు ఇచ్చిన సమాచారం. సలావుద్దీన్ ఇంట్లో దాదాపు యాభై వేల క్యాటరేజీలు ఉన్న ఇరవై బ్యాగులు దొరికాయి. మూడు వందల పదిహేను మరియు మూడు వందల పన్నెండు బోర్ల సుమారు మూడు వందల అక్రమ ఆయుధాలు, వీటితో పాటు రఫేల్స్, మౌజర్లు మరియు పిస్టల్స్, అక్రమ వస్తువులు దొరికాయి. ఇప్పటి వరకు ఈ వస్తువుల్ని అతని ఇంట్లోనే తయారు చేసినట్లు కూడా తెలుస్తోంది. అతని ఇంట్లో విదేశీ తయారీ ఆయుధాలు కూడా కనిపించాయి. సలావుద్దీన్ గతంలో మలిహాబాద్ పోస్టాఫీస్ సమీపంలో డాక్టర్ క్లినిక్ నడిపేవాడు. లాలాగా పేరు మార్చుకున్నాడు, డాక్టర్ క్లినిక్ పెట్టిండు. ఇక్కడ మరో ఆశ్చర్యకరమైన విషయం తెలుసా? ఇంత దేశద్రోహం చేస్తూ ఒక ఆయుధ కర్మాగారాన్ని నడుపుతున్న సలావుద్దీన్ భార్య ఒక ప్రభుత్వ ఉపాధ్యాయురాలు. అంతేకాదు, వాళ్ళ కూతుర్లలో ఒకరు నార్వేలో చదువుతుంటే ఇంకొక కొడుకు కూడా ఏదో చదువుతున్నాడు ఆడే. అంటే మన దేశంలోకి జొరబడి ఈ దేశ వ్యవస్థనే దెబ్బతీయాలి అనే సలావుద్దీన్ లాంటి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాల్లోకి వెళ్తున్నారు, డాక్టర్గా ప్రజల మధ్యలో పేరు తెచ్చుకుంటున్నారు, వాళ్ళ పిల్లల్ని విదేశాల్లో చదివించుకుంటున్నారు. ఈడ దేశంలో విధ్వంసం, మతద్వేషం రెచ్చగొడుతూ అస్థిరత్వం కోసం పాటుపడుతున్నారు. ఈ దేశానికి ప్రమాదం ఎక్కడో బార్డర్లో లేదు, ఇలాంటి దిక్కుమాలిన దరిద్రుల వల్ల దేశం లోపలే ఉంది. కాస్త ఆలోచించండి. పోలీసులకు సమాచారం రాకున్నా, పట్టుకోకపోయినా వీటి ద్వారా ఈ దేశంలో ఎంత విధ్వంసం జరిగేది. విదేశీ ఆయుధాలను కూడా తయారు చేసే ఒక ఆయుధ కర్మాగారం ఉంది. ఆమె మాత్రం బయటికి వెళ్ళి, ఆడి పెళ్ళాం మాత్రం బయటికి వెళ్ళి పోరగాళ్ళకు చదువులు చెప్తుంది. ఏం చెప్తుందని అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి నా కొడుకుల్ని నడి రోడ్డు మీద ఉరిదీయాలి కుటుంబంతో సహా. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని ద్వారా R voice మరింత కుటుంబం పెరిగి ఇంకా ధైర్యంగా మరిన్ని వీడియోలు చేయడానికి మాకు కొంత ఉత్సాహాన్ని కలిగిస్తుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించండి. అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.